మామి సదాశివలింగం. సదా అంటే ఎల్లవేళలా, నిరంతరము శుభములను కూర్చేటటువంటిది, నిరంతరము మంగళప్రదమైనటువంటిది, నిరంతరము రక్షించేటటువంటిది, ఉపద్రవముల నుంచి కాపాడేటటువంటిది, ప్రకృతి వైపరీత్యముల నుంచి కాపాడగలిగినటువంటిది ఏది అంటే సమస్త లోక రక్షైకా రక్షకుడైనటువంటి పరమేశ్వరుని యొక్క దివ్య నిరాకారమైనటువంటి రూపం అది ఏ లింగ స్వరూపమై ఉన్నది. పరమశివుని యొక్క నిరాకార నిర్గుణ నిరంజన నిరామయమైనటువంటి రూపమేది అంటే లింగ రూపము. లియతే గమ్యతే ఇతి లింగ అని వర్ణించారు గనక ఆత్మలన్నీ దేనివైపు పయనం చెందుతూ ఉన్నదో అట్టి దివ్య మంగళ రూపమే లింగస్వరూపము. లయాన్ లింగముచ్యతే. చివరికి ఆత్మలన్నీ దేని యందు లయమగుచున్నదో అటువంటి నిరాకారమైనటువంటి రూపమే లింగస్వరూపం.